నీ మౌనానికి కారణం తెలియని నా మనసు నీ మాటకై ఎదురుచూస్తుందిరా. ఈ నిశ్శబ్ద సమయాన నా గుండె చేసే చిరుశబ్దం నీకోసమే ప్రతిధ్వనిస్తుంది. నా గుండె శృతికి నీ గుండెలయ జత కలవాలని మనసు కోరుకుంటుంది. ఒంటరి అన్న ఈ భావన ఓయ్ అన్న నీ పిలుపుతోనే ఒంటరినైపోతానంటుంది. పిల్లగాలితో పరుగులు తీస్తూ నీకోసం తక్షణమే రావాలి అని కోరుతుందిరా పిచ్చి మనసు. నిన్ను దూరం చేసిన ఈ దూరాన్ని దూరంగా నెట్టేయాలనిపిస్తుంది. కొవ్వొత్తిలాగా కరిగిపోతున్న ఈ కాలాన్ని చూస్తూ ఉండలేను. కన్నీరైపోతున్న నా హృదయాన్ని ఇకపై ఓదార్చలేనురా. నీ మనసు నొప్పించానో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు కనిపిస్తే ఓసారి నా తప్పు లేకపోయినా సరే క్షమించమని అడగాలనిపిస్తుంది బంగారం. ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు అని గట్టిగా అరిచి చెప్పాలి అనిపిస్తుందిరా. నీ మాట, నీ నవ్వు, నీ పిలుపు, నీ చూపు, నీ ప్రేమ, నీ కోపం అన్నీ చాలా చాలా మిస్ అవుతున్నాను బంగారం. నిన్నే నా ప్రాణం అనుకుంటున్న ఒక చిన్ని మనసు నీకోసం వేచిస్తుందిరా. Love you forever and ever. Chaitu.